మళ్ళీ నినివే పట్టణ వాసులకు ప్రకటించు సువార్తను అని చెప్పేవారికి మళ్ళీ ఆ యొక్క నినివే పట్టణం 3 రోజుల ప్రయాణం అంతా ఉంటుంది. 3 రోజుల ప్రయాణం అంతా ఉన్నప్పుడు 3 రోజుల ప్రయాణం అంతా తిరగడం, ఒక్కరోజు ప్రయాణం అంతా తిరిగి పై పైన పక్క నుండి దేవుడు చెప్పింది చెప్పేస్తాడు. అది ప్రజలు అంటారు. అప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే పిల్లరా, యోనా 3వ అధ్యాయము 5, 6 వచనాలు. నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజుకు వినబడినప్పుడు సింహాసనము నుండి దిగి తన రాజవస్త్రములు తీసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రజలు, రాజు అందరూ కూడా తగ్గించుకొని తమ స్థితులను తగ్గించుకున్నారు. గోనె పట్ట కట్టుకున్నారు, ఉపవాసం ఉన్నారు, బూడిదలో కూర్చున్నారు. చూడండి ఎంత తగ్గించుకున్నారు బిడ్డారా. మరి ఆ విధంగా తగ్గించుకున్నప్పుడు, ఆ విధంగా తగ్గింపు జీవితం మరి జీవించినప్పుడు దేవునికి ఎందుకు జాలి అయ్యేదండి పిల్లారా? జాలేస్తుంది. అటువంటప్పుడు ఏమైంది? దేవుని ప్రేమ చూడండి ప్రియులారా. ఇక్కడ మనం చదివే దాంట్లో ఎప్పుడైతే ఉపవాసం ఉండి వాళ్ళు తగ్గించుకున్నారో దేవునికి జాలి వేసి వారిని రక్షిస్తాడు. రక్షించిన తర్వాత యోనా ఏమంటాడు చూడండి ఒక్కసారి. దేవుని ప్రేమను వర్ణిస్తాడు ఇక్కడ. ఏమని? యోనా 4వ అధ్యాయము 1-2 వచనాలు. యోనా తీరు చూసి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటున్నాను కదా, అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడివై ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషుకు పారిపోతిని. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోనా ఎందుకు వెళ్ళాడండి? ఆయన ప్రేమ అంత గొప్పది. అంత ప్రేమ గురించి వర్ణిస్తాడు ఇక్కడ. చదువుకున్నప్పుడు వర్ణిస్తాడు. అంత ప్రేమ కలిగినటువంటి దేవుడు వాళ్ళని రక్షిస్తాడు.